హలో, కార్యక్రమమునందు డ్రాలు నాలుగవ జత అయినటువంటి శ్రీ శ్రీ బరక సంజీవరాయ స్వామి వారి ఆశీస్సులతో సాయి వర్ధన్, మిట్టూరు గ్రామం, మిట్టూరు మండలము, నంద్యాల జిల్లా వారు మొదటి రౌండ్ ముప్పై సెకండ్లలో పూర్తి చేశారు. సాయి వర్ధన్ మిట్టూరు పోగల దానికి వండిందట్టు రైట్ దానికి మొత్తం కంటు కాడికి పెట్టినారు రైట్ దానికి పోగు. అవును అవును. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో ఆరు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. సాయి వర్ధన్ మిట్టూరు. అవును అవును. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి స్వల్పంగా వెనుకబడి రెండవ స్థానానికి కూడా మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సాయి వర్ధన్, మిట్టూరు గ్రామం, మిట్టూరు మండలం, నంద్యాల జిల్లా. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. వేగవై వేగవంతమైన పోరాటం చేస్తేనే ఫలితము. అవును అవును.
హోరాహోరీ పోరాటమునందు నాలుగవ రౌండ్ పూర్తయినది. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లో పూర్తి చేసి రెండవ స్థానానికి మిత్రమా నాలుగవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. ప్రథమ స్థానానికి స్వల్పంగా వెనకబడి ఆ! ఆ! సాయి వర్ధను మెట్టారు. తదుపరి నాగేంద్ర గారు రామకృష్ణాపురము కమాండ్ పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు పాపసాని కొట్టాల. ఐదవ రౌండ్ పూర్తయినది మిత్రమా. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసి రెండవ స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవును అవును. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేశాం. ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా ఆరవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. సాయి వర్ధను మిడ్తూరు గ్రామం. తదుపరి వారు సిద్ధంగా రావాలి. ఏడవ రౌండ్ పూర్తయినది.
పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసి మిత్రమా రెండవ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పదిహేడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. పికప్ కావాలి, పికప్. తదుపరి వారు సిద్ధంగా రావాలి. నాగేంద్ర గారు రామకృష్ణాపురం.
కాలుతో కడితే కడ్డి మరి.
ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసి ప్రథమ రెండుకు వెనుకబడి మూడవ స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రథమ రెండుకు వెనుకబడి ఆ బ్రహ్మాండంగా పోతున్నాయి కానీ ఎద్దులు కొంచెం తడబడుతున్నారు డ్రైవర్లే.
మార్కెట్ ఉంది కదా లచ్చన్నరకు.
తొమ్మిదవ రౌండ్ ఏడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ రెండుకు వెనుకబడి మూడవ స్థానానికి బాగా ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో మిత్రమా ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ దొక్కుతుంది ఎడమ కూడా. అవురా అవురా. పదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసి మిత్రమా ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కాస్త కవర్ అయిన ఈ రౌండ్ లో. అవును అవునా. నాగేంద్ర గారు సర్పంచ్ రామకృష్ణాపురం వారు సిద్ధంగా రావాలి.
పదకొండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేశారు. మిత్రమా, రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పదిహేడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. సాయి వర్ధన్, మిడ్తూరు గ్రామం, మిడ్తూరు మండలము, నంద్యాల జిల్లా. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ తదుపరి వారు సిద్ధంగా రావాలి. నాగేంద్ర సర్పంచ్. లాస్ అవుతుంది, లాసు. ఈ రోజు ఏ క్షణం మిస్ అయినా కట్టపక్క పోతుంది.
వీళ్ళే భయపడి
సమయం ఐదు నిమిషాలు మాత్రమే. పన్నెండవ రౌండ్ పది నిమిషాల్లో పూర్తి చేసి మిత్రమా రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. సాయి వర్ధన్ మిడ్తూరు.
పడి ఎండకి
హలో, పదమూడవ రౌండ్ పదకొండు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేశారు. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ సాయి వర్ధన్ మిడ్తూరు. ఈ చివరికి వచ్చి మరలా చివరికి వెళ్ళి ఇటు తిప్పి అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే లాగిన నాలుగు జతల్లో ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది. సాయి వర్ధను, మిడ్తూరు గ్రామం, మిడ్తూరు మండలము, నంద్యాల జిల్లా వారు. మీకు ఇక సమయము మూడు నిమిషాలున్నది. ఆ తొక్కరని యాక బతుకుతాయి ఎద్దులు. మీరు ఏమి
పోతే మంచి పోతా చూసుకొని.
పద్నాలుగవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేశారు. ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది. సాయి వర్ధను, మిట్టూరు గ్రామం, మిట్టూరు మండలము, నంద్యాల జిల్లా వారు. మీకు సమయము రెండు నిమిషాలున్నది. కర్ర కర్ర తీసుకురా. ఇది రెండు మూడు ఉన్నాయి, ఇంకా చాలా ఉంది చెప్పేది. రా నా ఎమ్మడి వస్తువు, మనం పోయేంత వరకు ఆయాలు అవుతుంది. అవు అందుకోసమే. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేశారు. సమయము మీకు ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
వాళ్ళన్నది మళ్ళీ తీసుకున్నా. అది ఆడనే దానికి లేవు వీటికి వచ్చినాయనుకో మళ్ళీ ఇంకా లేస్తుంది చూడు.
హలో ఎయిట్ హలో ముప్పై సెకండ్లు ఉన్నది.
అయిపోయింది లేంగా ఇప్పరి.
ఎగురు ఎగురు ఎగురు. ఏక ఎద్దులు బలుండారని ఏక ఇల్లు నడపడానికి రాలే, ఇళ్ళకి నడపడానికి రాలే, ఎద్దులు బలుండాయి.
ఆడనే ఎంత కబ్బులు.